హలో గాయస్, అందరికీ కూడా నమస్తే. సో ఈ వీడియోలో అయితే ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్లో అందరికీ కూడా హెల్త్ ఇష్యూస్, ఇమ్యూనిటీ పవర్ తగ్గడం ఇలా ఉంటున్నాయి కదా. సో దాని అన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్. అందరూ కూడా మిల్లెట్స్, డ్రై ఫ్రూట్స్ యూస్ చేస్తున్నారు కదా. సో దానికి సంబంధించి డాక్టర్ మిల్లెట్ మిక్స్ ఈ ప్యాక్ వచ్చేసరికి మనకి ఆన్లైన్లోనే ఉంటుంది, ప్లస్ ఇన్స్టాలో కూడా నేను ట్యాగ్ చేస్తున్నాను, అక్కడికి వెళ్ళి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే twenty three types of millets and dry fruits use చేశారండి. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కొర్రలు, సామలు, అరకలు, ఊదలు, సజ్జలు, రాగులు, బార్లీ, అలసందలు, రాజ్మా, ప్రొద్దుతిరుగుడు విత్తనాలు, పుచ్చకాయ విత్తనాలు, ఇలా మొత్తం twenty three types of millets and dry fruits అయితే ఇందులో ఉన్నాయి. దీన్ని యూస్ చేయడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. షుగర్ పేషెంట్లు ఏంటి, బీపీ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు వీళ్ళందరూ కూడా దీన్ని అయితే యూస్ చేయొచ్చు. దీనివల్ల బెనిఫిట్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ టేస్ట్ కూడా మనం దీన్ని మనం ట్రై చేసినప్పుడు బాదం పప్పులు, జీడిపప్పులు ఇలాంటివి మనకి పలుకులు పలుకులకు తగులుతాయి అన్నమాట. సో దీంట్లో ఉన్న ప్లస్ పాయింట్ అదేనమాట. బయట మనం వాడితే ఎలా ఉంటాయో కూడా తెలియదు. ఇదైతే మనకి టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ ఏమేమి యూజ్ చేశారో క్లారిటీగా అయితే తెలుస్తుంది. సో మీరు దీన్ని పర్చేస్ చేసుకోవాలనుకుంటే కింద డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో వాళ్ళ వెబ్సైట్ అండ్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, వెళ్ళి పర్చేస్ అయితే చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక తగ్గుతున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.